నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా హస్నాబాద్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి మొదటి విడతలో డిసెంబర్ పదకొండో తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. దానికి సంబంధించి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పకీరప్ప గారు అయితే మనతో ఉన్నారు. వారి మాటల్లోనే స్థానికంగా గత రెండు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కావచ్చు, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు. సో గతంలో కూడా వారు ఎక్స్ సర్పంచ్ గా, తాజా మాజీ ఎక్స్ సర్పంచ్ గా పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో గతంలో మిగిలిపోయిన పనులేంటివి, రేపు గెలిచిన తర్వాత ఆ పనులను ఏ విధంగా ముందరికి తీసుకెళ్లబోతా ఉన్నారు, ఏంటిది అనేది వారి మాటల్లో మనం ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న ఎలక్షన్ ప్రచారం?
నమస్తే అండి. బాగుందనా? లేదు, మంచిగా జోరుగా సాగుతుంది ప్రచారం.
సో జోరుగా సాగుతున్నది. సో ఈ జనాన్ని చూస్తుంటే ఆల్రెడీ సక్సెస్ సెలబ్రేషన్స్ నాకు కనిపిస్తా ఉన్నాయి.
మేము చేసిన పనులకి మమ్మల్ని ప్రజలు ఆశీర్ ఆశీర్వదిస్తారని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాము.
సో గతంలో కూడా మీరు సర్పంచ్గా పనిచేసిన అనుభవం అయితే ఉన్నది. సో అప్పట్లో మీరు చేయంగా కొన్ని మిగిలిపోయిన పనులు ఉండింటాయి అక్కడ ఇక్కడ. ఇప్పుడు సీఎం కాన్స్టిట్యున్సీ కూడా కావడంతో ఫండ్స్ తెచ్చి మీరు గెలిచిన తర్వాత ఏ విధంగా ముందరికి వెళ్దాం అనుకుంటున్నారు?
మేము గెలిచిన తర్వాత మేము గత గత మాజీ సర్పంచ్గా ఉన్నాను కాబట్టి అప్పుడు మిగిలిపోయిన పనులు ఏవైతున్నాయో వాటి మీద దృష్టి పెట్టి ఊర్లో ఉన్నటువంటి ప్రతి కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ భవనాలు కట్టియాలి. తర్వాత మా దగ్గర ఉన్నది మెయిన్ మేజర్గా ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, కొంచెం ప్రాబ్లం ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా మొత్తం ఊరు మొత్తానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా ఏడొక దగ్గర దోమ ఉండడానికి కా లేని అవకాశం లేనట్టుగా మేము ఊరిని తీర్చిదిద్దుతాం పరిశుభ్రంగా.
మొత్తం పరిశుభ్రంగా పెట్టేశారు.
గతంలో మేము చేసినటువంటి దానికి జిల్లా స్థాయిలో మాకు ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా రావడం జరిగింది. ఈసారి మమ్మల్ని ప్రజలందరూ కూడా గట్టిగా మమ్మల్ని ఆశీర్వదిస్తే, మమ్మల్ని నమ్మి ఓట్లు వేస్తే ఈసారి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
సో గతంలో కూడా వచ్చేసింది అనుకుంటాను.
జిల్లా స్థాయిలో అవార్డు వచ్చింది మాకు.
సరే, రాష్ట్ర వ్యాప్తంగా రానికి ప్రయత్నం చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. అది రాష్ట్ర స్థాయిలో అవార్డు తీసుకుంటాం. మా గ్రామాభివృద్ధికి, గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క సంతోషాన్ని మేము రాష్ట్ర స్థాయిలో నిలబెట్టాలని చెప్పేసి మా ధ్యేయం.
సో ఇప్పుడు ప్రస్తుతం అట్ ప్రజెంట్ ఎటువంటి సమస్యలు ఉన్నాయి హస్నాబాద్లో? ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఇక్కడ మేజర్గా ఏంటంటే అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తర్వాత కొంచెం ఏంటంటే ఈ ఎల్ఈడి లైట్స్.
వీధి లైట్లు అనేది.
ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుండి సర్పంచ్ లేకపోవడంతో ఆ పంచాయత్ సెక్రటరీలు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నిధులు లేకపోవడంతో కొంత ఇక్కడ ఊళ్ళో కొన్ని లైటింగ్ సమస్య, ఎల్ఈడి బల్బుల సమస్య ఉంది. దాన్ని తర్వాత ఏంది వాటర్ సమస్య అయితే మేము గతంలో ఏ ఇంటికి కూడా వాటర్ సమస్య లేకుండా కంప్లీట్ ప్రతి ఇంటికి మిషన్ భగీరథ మరియు బోర్ ద్వారా వచ్చేటటువంటి ఆ వాటర్ రెండు విధాలుగా ఉదయము సాయంత్రము రెండు పూటలు నీళ్లు ఇచ్చి ఏ ఒక్క రోజు డిస్టర్బ్ అయిందంటే ఇమ్మీడియట్లీగా ఆ మోటార్ రిపేర్ చేయించి ఇమ్మీడియట్లీ దింపి వాళ్ళకు సాయంత్రం వరకు నీళ్ళు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేసినాం. ఊళ్ళో ఎవరిని అడిగినా జనాలు చెప్తారు మా ఊళ్ళో.
సో సాధ్యమైనంత మేరకు సో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు కావచ్చు, గత రెండేళ్లలో ఒక అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేశారు. సో అంటే కొత్తగా మీ హయాంలోనే సంత తీసుకురావడం కావచ్చు, దేవి నవరాత్రులు కూడా పెద్ద ఎత్తున చేయడం కావచ్చు, మళ్ళీ మీరు వస్తే ఇంకా ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు వస్తాయని అనుకుంటా ఉన్నామన్నా.
హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర ఉన్నటువంటి జనాలందరినీ కూడా అందరితోనే నేను అందరి ఒక కుటుంబ సభ్యులాగా మెలిగిపోతాను. ఎందుకంటే మాకు ఈరోజు సర్పంచ్ చేసినంటే వాళ్ళ ఆశీర్వాదం వల్లనే నేను ఈరోజు సర్పంచ్ అయినా. కాబట్టి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుని మాదిరిగా ఉండి అందరినీ కలుపుకున్న తనంతో ఉండి మా ఊళ్ళో ఉన్నటువంటి ఏవైతే లేవో, అంటే ఇప్పుడు ప్రజ ఫర్ ఎగ్జాంపుల్ సంత ఏర్పాటు చేసుకున్నాం. సంత ఎందుకంటే లేదంటే ఒక ఐదు ఏడు కిలోమీటర్ల దూరం పోతే కానీ మేము కూరగాయలు కొనేటటువంటి పరిస్థితి ఉండే కొడంగల్.
కొడంగల్ వరకు వెళ్ళారు.
ఈ రోజు ఏం చేసినామంటే మా ఊళ్ళోనే సంత చేయడం వల్ల ప్రతి శుక్రవారం సంత జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఏంటంటే వాళ్ళకు బస్ ఛార్జీలు తగ్గుతున్నాయి, వాళ్ళ టైం వేస్ట్ కాకుండా ఉదయం అంగడి సంత చేసుకుని వాళ్ళు మళ్ళీ వాళ్ళ పనులకు వెళ్ళేటువంటి అవకాశం ఇప్పుడు మా ఊళ్ళో సంత వల్ల ఏర్పడింది. దాంతో కాకుండా ఇక్కడ పశువుల సంత కూడా మేము అనుకున్నాం. ఆ పశువుల సంత కూడా మేము ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తాం.
పశువుల సంత కూడా. సో మద్దూరు మన కోస్గితో పాటు సో త్వరలో హస్నాబాద్ కూడా మీరు గెలిచిన తర్వాత ప్రయత్నాలు అయితే గట్టిగా ఉంటాయి.
పశువుల సంత కోసి హస్నాబాద్లో గట్టిగా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మేము పశువుల సంత కూడా ఏర్పాటు చేస్తాం.
ఆ బాధ్యత ఫకీరప్ప గారు తీసుకుంటారు.
ఫకీరప్ప గారు హస్నాబాద్ గ్రామ ప్రజలే తీసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తాం.
అది మీరు ముందుండి అయితే తీసుకెళ్తారు. సో ఇవి అంటే మీరు చేయబోయే కాన్సెప్ట్ ఇదైతే ఉంది. ఇంటింటి ప్రచారంలో జనాల నుంచి ఎటువంటి స్పందన వస్తా ఉందని ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
మా దగ్గర మేమేంటంటే మేము జనాల ఓటర్ల దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళ రెస్పాన్స్ చాలా, మేము చేసినటువంటి పనులే మమ్మల్ని ఈరోజు జనాలందరూ కూడా ఆశీర్వదిస్తారు. వాళ్ళ మేము దగ్గరికి వెళ్తేనే ఏమంటున్నారు, ఒకటే చెప్తున్నారు, మీరు మీరు రావాల్సిన అవసరం లేదు, మాకు గుర్తు మాకు తెలిసిపోయింది, మేము వేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని గెలిపిస్తామని అంటున్నారు.
గుర్తు ఒకటి మేము చూస్తే చాలు, మిగతా అంతా ఫకీరప్ప మాకు తెలిసిన మనిషి.
అంతే. అంటే వాళ్ళకి తెలుసు నేను గతంలో గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేసుకున్నాం.
అదే
ఊరికి నాలుగు వైపులా ఎక్కడ రోడ్లు లేకున్నా కూడా ఆ ఊరికి నాలుగు దిక్కుల రోడ్లు వేసుకొని, సీసీ రోడ్లు వేసుకొని ఈరోజు ఏ ఒక్క దగ్గర మురుగునీరు ఉంది, ఈడ రోడ్డు బాగలేదు అనేటువంటి సమస్య లేకుండా చేసినాం. మా ఊర్లో ఏంటంటే మేజర్గా ఒకటి ఏంది, మిషన్ భగీరథ వల్ల రెండు రోడ్లు డ్యామేజ్ అయినాయి. ఈ చౌరస్తాలకు గాంధీ చౌక్ గ్రామ పంచాయతీ పోయే రోడ్డు కానీ, ఇటు పీర్ల మస్జిద్ పోయే రోడ్డు కానీ రెండు డ్యామేజ్ అయినాయి. వాటిని ఫస్ట్ మేము గెలవంగానే ఆ రెండు రోడ్లు కూడా మంచి బ్రహ్మాండంగా ఒక పద్దెనిమిది ఫీట్లు ఇరవై ఫీట్ల రోడ్ వేసుకొని ఊళ్ళకు దారి చేస్తామని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది.
సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మొదటి ఫేజ్లో ఇండ్లు వచ్చిన వాళ్ళు ఓకే ఫైన్, ఇండ్లు రానోళ్ళు అసలు వస్తాయా రెండో విడత, వస్తే ఎన్ని ఇండ్లు వస్తాయి, ఇట్లా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో రేపు గెలిచిన తర్వాత సర్పంచ్కే ఆ పవర్ ఇస్తారు ఏదైతే ఇందిరమ్మ కమిటీ చైర్మన్ సంబంధించి. సో మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా ఎన్ని ఇండ్లు తీసుకురా వచ్చి తీసుకురావచ్చు, వచ్చిన తర్వాత ప్రజలకు ఏ విధంగా ఇవ్వగలుగుతారని?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మాకు ముఖ్యమంత్రి మా సారు ఉన్నాడు కాబట్టి మేము ఊళ్ళో ఎంతైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి మాకు అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇండ్లు గతంలో మాకు నలభై నలభై ఆరు వచ్చినాయి, నలభై మూడు వచ్చినాయి. ఇప్పుడు దాంతోపాటుగా ఇల్లు హస్నాబాద్లో ఇల్లు లేని వ్యక్తి అనేది ఉండకుండా మేము ప్రతి ఒక్కరికి కూడా, అంటే యాక్చువల్గా మేము ఫోకస్ చేసింది అంటే అంతే, వాళ్ళకు ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళ మీదనే వా అటువంటి వాళ్ళకు ఖచ్చితంగా మేము ఇల్లు ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టేయాలనే దృఢ సంకల్పంతో మేము పనిచేస్తున్నాం.
సో ముఖ్యంగా ఏదైతే అధిష్టానం యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉన్నాయన్న మీరు గెలిచిన తర్వాత వారితో మాట్లాడేసి ఫండింగ్ విధంలో ఊరికి నిధులు తీసుకురావడంలో ఏ విధంగా ముందరికెళ్తారు? ముఖ్యంగా కొంతమంది కంటెస్టెడ్ ఇప్పుడు త్రిముఖ పోరు అయితే కొనసాగుతా ఉన్నది. సో ఫకీరప్ప గారికైనా మాకే మంచి ఆశీస్సులు ఉన్నాయి, మాకే మంచి పరిచయాలు ఉన్నాయన్న విధంగా తీసుకెళ్తా ఉన్నారు జనాల లోపలికి. సో మీరు దీన్ని ఎట్లా డిఫైన్ చేస్తారు?
ఎవరెవరి అభిప్రాయం వాళ్ళది. అంటే మేము కూడా మేము ఉన్నది అదే పార్టీలో ఉన్నాం, మేము కూడా సార్ దగ్గరికి వెళ్తాం. ఒక ఊర్లో ఉన్నటువంటి జనాలు ఏంటంటే ఇక్కడ ఉన్న మేజర్ గ్రామ పంచాయతీ, ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఎక్కువ ఉంటాయి. వాటన్నిటి కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాం. మేము కూడా ఏంటంటే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ప్రతిదీ మేము అధిష్టానం చెప్పినట్లుగా మేము ఏం పని చేయడానికైనా కూడా గ్రామాభివృద్ధి కోసం మేము ఎల్లవేళలా పాటుపడడానికి మేము రెడీగా ఉన్నాం. ఎవరు వాళ్ళు పరిచయాలు ఉండొచ్చు, గతంలో మాకు పరిచయాలు ఉన్నాయి, మేము కూడా మేము కూడా అక్కడ అదే పార్టీలో పనిచేసి వచ్చినాం. కాబట్టి మాకు కూడా ఏంది మాకు పరిచయాలు ఉన్నాయి. మేము మాకు కావాల్సినంత అంటే ఊరికి ఏం అవసరం పడితే అన్నీ మేము తీసుకురావడానికి కూడా మాకు కూడా ఏంటంటే మేము సార్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళ ద్వారా మేము కూడా నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధి కోసం పాటుపడడానికి రెడీగా ఉన్నాం. గతంలో కూడా మాకు ఉన్నటువంటి ఉన్న కొన్ని కొన్ని నిధులతోని గ్రామంలో ఏవి లేవనకుండా చేసినాం మేము ఈరోజు.
సో గతంలో మీరు సర్పంచ్గా పనిచేశారన్న, ఇప్పుడు మళ్ళీ సర్పంచ్గా బరిలో ఉండడానికి కారణం ఏంటి, ప్రధాన కారణం?
మమ్మల్ని ప్రజలు ఒకసారి ఆశీర్వదించారు, జనాలు కూడా మమ్మల్ని కోరుకుంటున్నారు ఈరోజు. కాబట్టి అదే దృఢ సంకల్పంతో జనాల ఆశ ఆశీస్సులు ఉంటే ఏమైనా చేయగలుగుతాం. కాబట్టి అదే వాళ్ళ నమ్మకంతో వాళ్ళు నేను వద్దా నేను వద్దనుకున్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మీరు ఉండాలని చెప్పి నన్ను కోరుకుంటున్నారు. కాబట్టి నేను ఈరోజు అదే వాళ్ళ వాళ్ళ ఆశీస్సుల మేరకే నేను ఈరోజు పోటీ చేస్తున్నాను.
అంటే మీరు గత ఫైవ్ ఇయర్స్లో మీరు చేసిన అభివృద్ధిని చూసి జనాలు ఇలాంటి వ్యక్తి మళ్ళీ ఒకసారి సీఎం కాన్స్టిట్యున్సీ కూడా ఉండడంతో ఈసారి ఇస్తే సరైన అభివృద్ధి అంటే గతంలో జరిగిన కన్నా ఇంకా రెట్టింపు జరిగే అవకాశాలు ఉన్నాయనా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. గతంలో జరిగినటువంటి అభివృద్ధి ఏందో మేము ఐదు సంవత్సరాలు చేసి చూపించినాం. ఎందుకంటే గతంలో ఏమున్నాయి, మేము వచ్చిన తర్వాత ఏం జరిగింది, కాబట్టి అప్పటికి ఇప్పటికీ జనాలు చాలా ఇప్పుడు ఎందుకంటే అందరూ కూడా చాలా చాలా విద్యావంతులైనరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. గతంలో ఏముండే ఊరికి ఇప్పుడు ఏం లేవు. కాబట్టి మేము వచ్చిన తర్వాత ఇప్పుడు పకీరప్ప అనేటటువంటి వ్యక్తిని సర్పంచ్ చేసిన తర్వాత ఏం చేసిండు ఊళ్ళో మంచి జనాలు అందరితోని అందరితోని పండగలు చేస్తున్నాడు. ఏ ఒక్క రోజు కూడా ఎక్కడ కూడా చింత చింతాకంత గడపడలేదు. మంచి బ్రహ్మాండంగా పండగలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఏది గ్రామ అభివృద్ధి అట్లే జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏంది మమ్మల్ని కోరుకుంటున్నారు. ఈరోజు మేము అందుకే భారీలో ఉండడం జరిగింది.
సో డిసెంబర్ పదకొండో తారీఖు వచ్చి ఓటింగ్ ఉండబోతుంది మన గ్రామంలోనే. దానికి సంబంధించి ఫైనల్గా గ్రామస్తులకు కావచ్చు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు మమ్మల్ని మళ్ళీ పదకొండు తారీఖు కూడా మా మా కాన్ఫిడెన్స్ ఉన్నాం. ఎందుకంటే మమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆ రోజు వాళ్ళందరూ కూడా మేము విజయోత్సవ ఆ రోజు శుభాకాంక్షలు పదకొండు తారీఖు మేము చెప్తామని చెప్పేసి ముందుగా మేము చెప్పడం జరుగుతుంది.
ఏ విధంగా వెళ్తా ఉన్నారు ముందర జనాల లోపలికి, జనాలు ఏ విధంగా ఆశీర్వాదం ఇస్తా ఉన్నారు?
ఏ విధంగా వెళ్తున్నామంటే సార్, మా పక్రేప గారు, మా బొంగు పక్రేప గారు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఆయన మంచిగానే గ్రామ అభివృద్ధిలో మంచిగా చేసిండు ఆయన.
అవు
ఇప్పుడు కూడా మేము కావాలని కోరుకుంటున్నాం. గతంలో ముప్పై ముప్పై ఐదేళ్ళు గతంలో సర్పంచ్లు ఏం చేయలేదు వాళ్ళు.
అవు
ఉన్న హస్నాబాద్ ఉన్న భూములు కూడా వాళ్ళు అమ్ముక తిన్నారు, బందరు దొడ్లు అమ్ముక తిన్నారు, బొందలగడ్డలు అమ్ముక తిన్నారు, ఇవన్నీ అమ్ముక తిన్నారు. మళ్ళీ సర్పంచ్లకు మళ్ళీ పోటీ చేస్తున్నారు. మాకేంది హస్నాబాదులో ప్రజలంతా మాకు పక్రేప గారే కావాలి.
మాకు ఐదేళ్ళు ఆయన సర్పంచ్ తనం చేసిండు, ఆయన మాకు ఊరుకు అభివృద్ధి చేసిండు, సీసీ రోడ్లు చేసిండు, ఆయన అంగళ్ళు నింపిండు, మాకు మొత్తం మంచిగా చేసిండు ఆయన అని మేము ప్రజలు మొత్తం హస్నాబాద్ ప్రజలంతా మాకు పకీరప్ప గారిని కోరుకుంటున్నారు.
అంటే మొన్న పాలన చూసి సో జనాలు ఎటువంటి పాలన మళ్ళీ ఒకసారి కావాలి.
అవును అవును, ఇది ఒక్కసారి మాకు మళ్ళీ పకీరప్ప గారే కావాలని హస్నాబాద్ మొత్తం ప్రజలంతా ఇంటింటికి తిరిగి వెళ్ళాం. సార్ మీరు రాకండి, మాకు మీ గుర్తు మాకు ఏర్పడింది, మేము వేస్తాం సార్ అని ప్రజలంతా పకీరప్ప గారిని కోరటం జరిగింది.
రా సార్, రెండు మాట. అందరికీ నమస్కారము. మా సారు ఫకీరప్ప సారు మంచి వ్యక్తి కాబట్టి ఐదేళ్ళు మంచిగా చేసుకున్నాం. అన్నాలు తమ్ముళ్ళలాగా కలిసి ఉన్నాడు. నువ్వు ఇట్లా ఫోన్ చేసినా ఎంబడే వచ్చేస్తాడు. ఎంత ఆపతుందని సార్ గిట్టుందా అంటే వచ్చి తీర్చే వ్యక్తి ఆయన. ప్రతి ఇంటికి ఇప్పుడు ఓటర్లకు పోతున్నాం. మీరు రాకండి సార్ ఏం చేసినా మాకు వచ్చింది, మళ్ళా ఐదేళ్ళు సార్ని గెలిపిస్తామని మొత్తం హామీ ఇస్తున్నారు,
సో ఓటర్లు వారు ఒక భరోసా అయితే ఇస్తున్నారు.
భరోసా అయితే ఇస్తున్నారు. ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఇంతమంది ఆయన వెంట ఉన్న ఉండగలిగినాం. ఒకరితో చేయడం అంటే మనిషి కాదు, పుట్లాడే మనిషి. సార్ని తిట్టినా కూడా ఇంకా వేరే వాళ్ళు, కానీ మనోళ్ళే, మన ఊరోళ్ళే, ఒక ఊరికి తండ్రి లేక ముందలు తీసుకొని పోయిండు. మేము వచ్చినాక గ్రా- కొత్త గ్రామ పంచాయతీ అనేది కట్టించినాం, హాస్పిటల్ కట్టించినాం. ఏమున్నా ఆయన మంచిగా చేసిండు. అందుకోసం జనాలు కావాలనుకున్నాను.
సో ఇది ఏదైతే మనం పకీరప్ప గారు అదేవిధంగా సో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. ఏదైతే గ్రామంలో వారు సర్పంచ్ ఉన్న టైంలో సో ఏదైతే అభివృద్ధి, ఒక విద్యావంతుడు రాజకీయాల్లోకి వస్తే ఎటువంటి మార్పు చేస్తారో అటువంటి మార్పు ఆయన చేసి చూపించిండు ఒకటే టర్మ్లో. సో ఏదైతే ముఖ్యంగా దేవీ నవరాత్రులు కావచ్చు, సంతలు కావచ్చు, రోడ్స్ కావచ్చు, సిసి రోడ్స్, డ్రైనేజీలు, ఇటువంటివి సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేశారు. కాబట్టి ఇంకా అక్కడ ఇక్కడ ఏదైనా మిగిలిపోయిన ఆయన విజన్ ఒక చదువుకున్న వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఇంకా గ్రామాన్ని అప్పుడే ఒక జిల్లా స్థాయిలో ఒక రోల్ మోడల్గా విలేజ్ని తీసుకెళ్లారు. ఈసారి అవకాశం ఇస్తే తప్పకుండా రాష్ట్ర స్థాయిలో హస్నాబాద్ అనే పేరు ఒక రోల్ మోడల్ గా తీర్చే ప్రయత్నం అయితే చేస్తా అని చెప్పేసి గ్రామస్తులు కూడా ఏదైతే ఆయన చేసిన అభివృద్ధిని చూసి ఈ అభివృద్ధి ఇంకా కొనసాగాలంటే హస్నాబాద్ అనేది ఎటువంటి గొడవలు, లొల్లులు, వివాదాలు ఇవేవి జరగకుండా ప్రశాంతంగా కేవలం అభివృద్ధి పైనే గ్రామం ముందరికెళ్ళాలంటే సో ఇటువంటి చదువుకున్న వ్యక్తులు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉంది. సో డిసెంబర్ పదకొండో తారీఖు రోజు హస్నాబాద్ యొక్క ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాల్సిన విషయం, రాజకీయాల మీద బతకనికి ఎవరు వస్తున్నారు, గ్రామానికి సేవ చేయనికి ఎవరు వస్తా ఉన్నారు, చదువుకున్న వ్యక్తి ఎవరు, ఒక యువకునిగా, ఒక విద్యావేత్తగా ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేస్తా ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసుకొని ప్రతి ఒక్క ఓటరు సరైన వ్యక్తిని, సమర్థవంతమైన వ్యక్తికి మనము సర్పంచ్ అనే ఒక అధికారాలు ఇచ్చినప్పుడే గ్రామాన్ని ముందరకు తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి. సో హస్నాబాద్ అనేది మేజర్ విలేజ్ కాబట్టి ప్రతి ఒక్క హస్నాబాద్ ఓటర్ డిసెంబర్ పదకొండో తారీఖు రోజు వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తిని ఎన్నుకుంటారని కోరుకుంటాము.
ఫకీరప్ప గారి నాయకత్వం.
ఫకీరప్ప గారి నాయకత్వం, కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి.
ఫకీరప్పన్న గారి నాయకత్వం, ఫకీరప్పన్న గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.